ఈ రథం చూస్తున్నారు కదా, ఇది పొన్నూరులో భావనారాయణ స్వామివారి దేవాలయం అనమాట. ఇది సుమారుగా ఒక 1500 సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం అనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మే నెలలో వచ్చే పౌర్ణమి రోజు కళ్యాణం జరుగుతుంది నైటు. ఆ తర్వాత రోజు ఊరేగింపు అవుతుంది అనమాట. నిన్న పౌర్ణమి కాబట్టి ఈరోజు ఊరేగింపు జరుగుతుంది. మ్యాక్సిమం పొన్నూరు సరౌండింగ్స్ పల్లెటూర్లు అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. సుమారు కొన్ని వందల సంవత్సరాలు, సుమారు 1300 1500 సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ అనమాట ఇది. చూసారా, ఈ బ్రహ్మోత్సవాలు అనేది 5 డేస్ 6 డేస్ జరుగుతాయి. ఆ రోడ్లో మ్యాక్సిమం మెయిన్ రోడ్లో ఉంటుంది టెంపుల్. ఆ రోడ్లో అందరూ ప్రసాదాలు, పులిహారలు, వాటరు, మజ్జిగ ప్యాకెట్లు, మజ్జిగ ఎవరికి తోచింది వాళ్ళు ప్రసాదంగా అందరూ పంచిపెడతా ఉంటారు. ఇక చూసారా, ఇదనమాట మొత్తం. ఈ మ్యాక్సిమం ఆ రోజు ఈవినింగ్ టైంలో అంటే ఒక 3-4 టైం తర్వాత రథోత్సవం అనేది దేవుడు అనేది ఊరేగింపుగా వెళ్తుంది అనమాట ఈ మెయిన్ రోడ్డు మీద. సో ఇదిగో ఇలా టెంట్లు వేసి ఉన్నాయి కదా, ఇలా వేసిన వాళ్ళందరూ ఎవరికి తోచిన ఫుడ్ ప్రసాదంగా పెడతారనమాట వాళ్ళకి నచ్చినట్టుగా. కొంతమంది బిస్కెట్లు పెడతారు, కొంతమంది రసనా పెడతారు, కొంతమంది పులిహార, కొంతమంది స్వీట్స్, కొంతమంది లడ్డు, ఎవరికి నచ్చింది వాళ్ళు పెడతా ఉంటారు. చూడండి, ఇది పెద్ద రథం అనమాట. ఈ రోడ్డు మొత్తం ఆ ఎండ్ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఇలా ఎవ్రీ ఇయర్ జరుగుతుంది అనమాట. కొంచెం జనం చూసారా అసలు ఎంతమంది ఉన్నారో, ఎంతో జాగ్రత్తగా ఎంతో భక్తితో. ఇక్కడ ఈ విశేషం ఏంటంటే పొన్నూరు షాపులు పనిచేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళని లేకుండా కులాలకు అతీతంగా, అంటే ఓన్లీ హిందూస్ అని కాదు, ముస్లిమ్స్ హిందూస్ అందరూ వస్తారనమాట ఇక్కడ. ఈవెన్ అక్కడ పెట్టే ప్రసాదాలు ఉంటాయి కదా, ముస్లిమ్స్ కూడా టెంటల్లో వేసి వాటర్ బాటిల్స్ కానీ వాటర్ కానీ మజ్జిగ కానీ వాళ్ళు కూడా పంచుతూ ఉంటారు అన్నమాట. సో అందుకని అప్పటి నుండి ఇప్పటికీ ఏ ఇబ్బంది లేకుండా ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంది. ఈ లాస్ట్ కరోనా టైం తప్ప రిమైనింగ్ అంతా చూడండి, లాగటానికే కొన్ని వందల మంది ఉన్నారు. కాకపోతే పర్టికులర్గా కొంతమంది ఉండిపోయారు అనమాట. అసలు గ్యాప్ అనేదే లేదనమాట. రోడ్డు చూడండి, ముందుకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూడండి అసలు ఎంతమంది ఉన్నారు చూడండి. కాకపోతే పోలీసులు కొంచెం కేర్గా ఉంటారనమాట. మిడిల్లో ఎవరన్నా వచ్చి ఏదన్నా తగులుతారేమో అని, ఏదన్నా ఇబ్బంది పడతారని. ఎందుకంటే అది చాలా హెవీగా ఉంటుంది రథం కూడా, చాలా పెద్దదనమాట. ఎప్పటినో ఉంది. ఆల్మోస్ట్ ఒక నేనైతే ఇదే మొదటిసారి చూడటం. మాకు దగ్గరగానే ఉంటుంది కానీ నేను ఎప్పుడు వెళ్ళినా ఏంటంటే నేను వెళ్ళేటప్పటికే ఆ రథం ఊరేగింపుగా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది అనమాట. పొన్నూరు సరౌండింగ్స్, పొన్నూరు తిరునాల అంటే అసలు తెలియని వాళ్ళే ఉంటారు అనమాట మ్యాక్సిమం ఆ సరౌండింగ్స్లో, గుంటూరు డిస్టిక్లో పొన్నూరులో అనమాట. మీరు చూసారా, గోవిందా గోవిందా అనుకుంటూ మొత్తం మనుషులే లాక్కెళ్తారనమాట ఊరేగింపుగా.
మ్యాక్సిమం వీళ్ళందరికీ తెలిసే ఉంటుంది. మీలో ఎవరైనా వచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. మనం ఏ తిరునాళ ఏ జాతర చేసినా పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు, డీజే సౌండ్లు పెట్టి ఆ పాటలు ఈ పాటలు అదో హడావుడి అంతా చేస్తుంటారు. ఇక్కడ చూడండి, కేవలం నార్మల్గా మైక్తో గోవిందా గోవిందా అనుకుంటూ కేవలం నార్మల్ భక్తితో ఊరేగింపు చేస్తున్నారు. ఇదో స్పెషల్ అనమాట. మ్యాక్సిమం ఎండింగ్ నుండి స్టార్టింగ్ వరకు చూశాను, ఎక్కడ సౌండ్ బాక్సులు పెట్టడం అలా సౌండ్లు చేయటం అసలు అది అనేది ఏమి లేదనమాట. చూసారా ఎంత బాగుందో చూడండి ఒకసారి. మీరు ఎవరైనా పొన్నూరు ఆ సరౌండింగ్స్ వస్తే పొన్నూరులో భావనారాయణ స్వామి గుడి, సాక్షి భావనారాయణ స్వామి గుడి, అట్ the same time పక్కనే కొంచెం ముందు వాకబుల్ డిస్టెన్స్లోనే బస్ స్టాండ్ అంటే డిపో దగ్గర.